హోమియోపతి ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులను సమూహ వైద్య కోసం ఉప్పల్ సరస్వతి నగర్ వద్ద ఉన్న గల మానసిక రోగులు ఉన్నమీన్స్ మెడికల్ ఎడ్యుకేషన్ అండ్ నాచురల్ సర్వీస్ సెంటర్ను సందర్శించారు. ఈ సందర్భంగా లింగస్వామి మాట్లాడుతూ, సొంత కుటుంబ సభ్యులు ఇలాంటి మానసిక రోగులను వదిలించుకోవాలని చూస్తున్న ఈ సమాజంలో ఇంతమందిని ఒకే చోట చేర్చి సేవలు అందిస్తున్న వారి రుగ్మతను పోగొట్టి మళ్లీ మనుషులుగా తీర్చిదిద్దడం అనేది గొప్ప విషయమని కొనియాడారు. మల్కాజ్గిరి డీసీపీ వెంకటరమణ మాట్లాడుతూ, గత పది సంవత్సరాలుగా ఈ మీన్స్ ఓల్డ్ ఏజ్ హోమ్ తనకు తెలుసని, వారు ఏ విధంగా పనిచేస్తారో దగ్గర నుండి చూశానని పేర్కొన్నారు.
చౌహాన్, నేను కన్సల్టెంట్ సైకాట్రిస్ట్గా ఇక్కడ ఉన్నాను. మీన్స్ అనే సెంటర్లో ఓపీ బేసిస్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఇక్కడ రిహాబ్ సెంటర్ లాగా అబాండన్ చేయబడిన ఫీమేల్స్ని పెట్టుకొని వాళ్ళకి చికిత్స, వాళ్ళకి షెల్టర్ అన్నీ ప్రొవైడ్ చేయడం జరిగేది. రీసెంట్గా ఒక టూ మంత్స్ నుంచి ఓపీ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ అయ్యాయి. దీంట్లో భాగంగా ఎవరన్నా మానసిక సమస్యలతోని ఇబ్బంది పడుతున్నట్టయితే వాళ్ళు డే కేర్ బేసిస్లో, అంటే ఓపీ లాగా వచ్చి చూయించుకొని, మందులు రాయించుకొని రిటర్న్ వెళ్ళిపోవచ్చు. సో బోత్ రిహాబ్లో పెట్టి in in patient services, out patient services రెండు ప్రారంభ.
సమాజం వదిలిపెట్టిన కొంతమంది వ్యక్తుల్ని డిస్కార్డ్ చేసేస్తారు. ఎందుకంటే తట్టుకోలేక, ఇంట్లో పరిస్థితులు తట్టుకోలేక వాళ్ళని తీసుకొచ్చి ఆ ఓల్డ్ ఏజ్ హోమ్లో వదిలిపెట్టేసి ఫోన్స్ బంద్ చేసి వెళ్ళిపోయిన సందర్భాలు చాలా ఉంటాయి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు కాంటాక్ట్ అయితే మళ్ళీ మా మీద పడుద్దన్న ఉద్దేశంలో వదిలిపెట్టిన కేసెస్ కూడా వీళ్ళు జాగ్రత్తగా డీల్ చేసి వాళ్ళని ఏదైతే చేస్తున్న డాక్టర్ జ్ఞానప్రకాష్ గారికి, వారికి సహకారం అందిస్తున్న డాక్టర్ లోకేష్ గారికి, సైకియాట్రిస్ట్, ముఖ్యంగా మా లింగరాజు గారికి, ఇంత బ్రాడ్గా ఇంతమంది స్టూడెంట్స్ని తీసుకొచ్చి ఫీల్డ్ విజిట్ చేయించి వాళ్లకు అవుట్ రైట్ సపోర్ట్ గవర్నమెంట్ తరఫు నుంచి ఇస్తున్నాం అనడం చాలా.